శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ముప్పై ఏడవ శ్లోకము. కులాంగనా కులాంతస్థా కౌళినీ కులయోగిని అకుళా సమయాంతస్థా సమయాచార తత్పరా. కులాంగన ఈ నామము చెడు నడవడిక గల పిల్లలను సరైన దారిలో పెట్టడానికి, పరశ్రీ పరపురుష వ్యామోహాలు తొలగడానికి. కులాంగన అనగా ఉత్తమ స్త్రీ. ఈ ఉత్తమ స్త్రీ రూపంలో దర్శనమిచ్చే లలితామాతకు నమస్కారము. అతి రహస్యమైన మహామంత్ర స్వరూపిణి ఈ అమ్మ. కులాంతస్థ ఈ నామము శాశ్వత సౌభాగ్యానికి, కలహాలు తొలగించుకోవడానికి. కులము అనగా సంఘము, సమూహము. తనని స్తుతించే భక్తుల సమూహంలో కొలువయుండు లలితామాతకు నమస్కారము. కౌళిని ఈ నామము సకల శుభముల కొరకు. దేశము, వనము, గ్రామము, గృహము, వంశములలోని సమూహము చేత పూజింపబడే శక్తిని కౌళిని అందురు. ఇలా సామూహిక పూజలు అందుకొను కౌళినీ స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. కులయోగిని ఈ నామము నిత్య సంతోషిగా ఉండడానికి, మానసిక రోగులు ఉపశమనం పొందడానికి. అంతటా అందరిలోనూ పరబ్రహ్మను చూచే మహాశక్తియే కులయోగిని. తనను ఆరాధించు సాధకులకు ఈ శక్తిని ప్రసాదించు లలితామాతకు నమస్కారము. అకుళ ఈ నామము నడివయసు దాటిన వారికి శరీరంలో వచ్చు నొప్పుల నివారణకు, జ్ఞానం పొంది కైవల్యం కలగడానికి. గుణరూప కర్మలు లేని కులాతీతురాలై సర్వ జగత్తును వ్యాపించిన ఈ అమ్మ తన భక్తులకు సహస్రార కమలంలోని అమృతత్వాన్ని అందించు లలితామాతకు నమస్కారము. సమయాంతస్థ ఈ నామము ఆత్మానందానికి, సకాలంలో విద్యలు పూర్తి చేయడానికి. తన హృదయమును అమ్మవారి నివాస స్థానముగా భావించి మానసికంగా పూజించడమే సమయాచారము. ఇలా పూజించు భక్తుల హృదయంలో నివసించు లలితామాతకు నమస్కారము.
సమయాచార తత్పర. ఈ నామము మనకు దీక్షను ఇచ్చే గురువు లభించడానికి, ఉత్సాహముగా తమ పనులు తాము చేసుకోవడానికి, వేద సమ్మతమైన సమయాచారముతో అర్చించు యోగ మార్గమునందు మిక్కిలి ఆసక్తి గలది అయిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.